Hi friends, welcome to our channel. ఇవాల్టి సింపుల్ అండ్ tasty recipe వచ్చేసి ఒక మంచి sweet recipe. ఈ స్వీట్ని గోధుమ పిండి చక్కెర కాంబినేషన్లో చేసుకుంటామండి. కాంబినేషన్ అయితే అదిరిపోతుంది, చేసుకోవడం కూడా చాలా సులువు. ఇక లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా ఒక బౌల్ తీసుకుని అందులో ఒకటిన్నర కప్పు వరకు గోధుమ పిండి తీసుకున్నాను. ఒక పావు టీ స్పూన్ వరకు ఉప్పు వేసి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకొని కొన్ని కొన్ని పోసుకుంటూ ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మరీ గట్టిగా కలపకూడదు, అలాగని బాగా సాఫ్ట్గా ఉండకూడదండి. మీడియంగా ఈ పిండిని కలుపుకోవాలి. మనం puri చేసుకోవడానికి పిండిని ఏ విధంగా కలుపుకుంటామో ఆ విధంగా సాఫ్ట్గా ఉండేలా కలుపుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత రెండు స్పూన్ల వరకు నూనె పోసి ఒకసారి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ నూనె అంతా కూడా పిండికి పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చేతితోటే మ్యాష్ చేసుకుంటూ పిండిని అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే మనకి sweet recipe అంత బాగా వస్తుంది. ఈ విధంగా బాగా కలిపెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ బౌల్పై ప్లేట్ పెట్టి ఒక పది నుండి పదిహేను నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఈ బౌల్పై మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేద్దాం. దీనిలోకి చక్కెర పాకం రెడీ చేసుకోవాలి. స్టవ్ పైన వేరొక గిన్నె పెట్టుకొని అందులో మనం ఏ కప్తోనైతే పిండిని తీసుకున్నామో అదే కప్తో ఒక కప్పు వరకు చక్కెర వేసుకోవాలి. ఒక కప్పు వరకు నీళ్ళని పోయాలి. దీన్నంతా కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ స్వీట్ కోసం పాకం అవసరం లేదండి. చక్కెర మొత్తం కరిగిపోయి మనకి థిక్ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు మన ఈ చక్కెర నీళ్ళని మరిగించుకోవాలి. ఇలా ఒక పక్కన ఇవి మరిగించుకుంటూనే ఇంకొక పక్కన మనం పిండి నానబెట్టుకుని పది నిమిషాలు అయిందండి. పది నిమిషాల తర్వాత ఒకసారి మూత తీసి చేయితోటే మ్యాష్ చేసుకుంటూ అంతా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత పెద్ద బాల్ అంత పిండిని చేతిలోకి తీసుకొని చాపింగ్ బోర్డ్ పైన కొంచెం కొంచెం పొడి పిండి అనేది చల్లుకోవచ్చండి. లేదు అంటే కొంచెం ఆయిల్ పోసైనా మనం పల్చని చపాతీలాగా రెడీ చేసుకోవాలి. పూరీలు ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా రెడీ చేసుకోవాలి. ఇంకొక పక్కన చక్కెర నీళ్ళని మరిగించుకుంటున్నాం కదా, చక్కెర మొత్తం కరిగిపోయి నీళ్లు మరగడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు మనం ఇందులో ఒక పావు టీ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకోవాలి. ఇలాచీ పౌడర్ వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని కొద్దిసేపు మరిగించుకోవాలి. పాకం వచ్చేంత వరకు మరిగించకూడదండి. మనకి ఈ చక్కెర నీళ్ళు కొంచెం తిక్కుగా అయితే సరిపోతాయి. ఇలా వచ్చేంత వరకు మరిగించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. వీటిని పక్కన పెట్టేద్దాం. నేనైతే ఇలా పల్చని చపాతీలాగా రెడీ చేసుకున్నాను. ఇప్పుడు puri సైజ్ అంతా చిన్న టిఫిన్ బాక్స్తో కట్ చేసుకుంటున్నానండి. మనకి puri ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో వచ్చేలాగా ఇలాంటి చిన్న టిఫిన్ బాక్స్ తీసుకొని కట్ చేశాను.
రెడీ చేసుకున్న చపాతీలో రెండు పూరీలు అయితే రెడీ అయిపోయాయి. కట్ చేసుకున్న తర్వాత ఇలా రెడీ చేసుకున్న ఈ పూరీలను ప్లేట్లోకి తీసుకుందాం. పిండి ఎక్కడ మందం ఉండకూడదండి, అలాగని బాగా పల్చగా కూడా ఉండకూడదు. మీడియంగా పిండిని రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న ఈ పూరీలని వేరొక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఈ పూరీలను ఫ్రై చేసుకోవడానికి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న పూరీలని ఈ ఆయిల్లో వేసి వేసిన వెంటనే కలపకూడదండి. అవి కొంచెం పైకి వచ్చిన తర్వాత గరిటెతో ఇలా లోపలికి అదుముకుంటూ ఫ్రై చేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతాయి. puri మనకి కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు మనం రెడీ చేసుకున్న పూరీలని ఈ ఆయిల్లో వేసి గరిటెతో ఇలా లోపలికి అదుముకుంటూ ఫ్రై చేసుకుంటే పూరీలు చక్కగా పొంగుతాయి. ఆయిల్ బాగా వేడిగా ఉండేలాగా చూసుకోవాలి. అలాగైతే మనం వేసుకున్న ప్రతి ఒక్క puri కూడా పొంగి చాలా బాగా వస్తాయి. కొంచెం లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత వీటిని ప్లేట్లోకి తీసుకోవాలి. అన్ని పూరీలని ఇలా రెడీ చేసుకున్న తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చక్కెర పాకంలో వేసుకోవాలి. ఒక్కొక్క పూరీని ఇలా చక్కెర పాకంలో వేసిన తర్వాత కొద్దిసేపు డిప్ చేసుకోవాలి. తిప్పుకుంటూ ఇలా పాకంలో ఉంచడం ద్వారా మనకి puri అంతా కూడా పాకంని అబ్జర్వ్ చేసుకొని మనకి sweet puri అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వీటిని తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఒక్కొక్క పూరిని ఇలా చక్కెర పాకంలో వేసి రెండు వైపులా కూడా ఇలా డిప్ చేసుకోవడం ద్వారా puri అంతా కూడా చక్కెర పాకాన్ని అబ్జర్వ్ చేసుకొని puri చాలా బాగుంటుందండి. చాలా స్వీట్గా చాలా టేస్టీగా ఉంటుంది. అన్ని పూరీలను కూడా ఇదే విధంగా చక్కెర పాకంలో డిప్ చేసుకొని వీటిని అన్నిటినీ కూడా ప్లేట్లోకి తీసుకొని మీరు కావాలనుకుంటే పైన ఇలా చక్కెర చల్లుకోవచ్చండి, లేదు అంటే డైరెక్ట్గా తినేయచ్చు. చక్కెర చల్లుకొని సర్వ్ చేసుకుంటే అంతేనండి. సింపుల్ అండ్ టేస్టీ, నోటికి ఎంతో కమ్మగా రుచిగా ఉండే కమ్మని పూరీలు అయితే రెడీ అయిపోయాయి. ఈ స్వీట్ చాలా బాగుంటుందండి. దీ పూరీలు అంటే ఇష్టపడని వారు కూడా ఇలా చేసి పెట్టినట్లయితే చాలా ఇష్టంగా టేస్టీగా తింటారు, చాలా బాగుంటాయి. అప్పటికప్పుడు స్వీట్ కావాలనుకునేవారు గోధుమ పిండి చక్కెరతో ఇలా sweet puri చేసి ఇచ్చినట్లయితే పిల్లలైతే చాలా ఇష్టంగా ఎమీగా తినేస్తారు. ఈ simple and tasty puri recipe మీకు నచ్చిందా? ఆలస్యం చేయకుండా లైక్ చేయండి, ఫ్రెండ్స్కి కానీ రిలేటివ్స్ కానీ షేర్ చేయండి. మీరు ఈ స్వీట్ పూరిని తప్పక ట్రై చేయండి. మీకు ఎలా వచ్చింది, టేస్ట్ ఎలా ఉందనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.